Hi friends, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. సో మీకు మీ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ దేవుళ్ళందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇంకా విజయదశమి అంటే మనకు చెప్పనవసరం లేదండి. మనకు రెండు రోజుల నుంచి అయితే ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. ఇంకా పని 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 ఎక్కువ కూడా ఉంటుందన్నమాట. సో మనకి ఎంత పని చేసినా ఇంట్లో పని అంతా కరగనట్టే ఉంటుందన్నమాట. అంతలా ఉంటుంది ఇంట్లో పని అంటే. సో ఇప్పుడు ఏంటి అంటే ఇంకా స్నానం అయితే చేసేసాను. చేసి దేవుడు పూజా సామాన్లు అయితే నీట్గా ఇలా కడిగేసానండి. ఇంకా మనకు one by two one by చేసుకుంటూనే ఉండాలన్నమాట పని మొత్తము. సో పూజ సామాన్లు తోమేసిన తర్వాత ఇంకా ఇల్లులు అయితే తుడిచేద్దామని చెప్పి అనేసి తుడుస్తున్నాను. మనకు పండగ ముందు రోజు కన్నా కానీ పండుగ రోజే అండి మనం అన్నీ చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది అనమాట. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. సో నేనేంటి అంటే పిల్లలు అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి సో కొంచెం పని అంటే పిల్లలకి తలస్నానాలు చేయించడం, వాళ్ళు రెడీ చేయాలంటే చాలా పెద్ద టాస్కే అని చెప్పాలి. సో పిల్లలు లేరు కాబట్టి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇంక నేను ఒక్కదాన్నే అని చెప్పి అనేసి పని అయితే చాలా ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర పూజ అవి చేసుకొని మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేదానికి అనేసి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు అన్నీ తుడిచేసిన తర్వాత ఇంకా గుమ్మడికాయ, అదేవిధంగా మామిడాకులు, అరటి తోరణాలు అయితే తెప్పించాను. సో చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయండి. ప్రతిదీ అసలు చాలా ఎక్కువ కాస్ట్ చేసి తీసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈ పండగ సీజన్లోనే సంపాదించే వాళ్ళు సంపాదించేసుకుంటారండి. అసలు గుమ్మడికాయలు అయితే వన్ ఫిఫ్టీ అలా చెప్తూనే ఉన్నారనమాట. చిన్న కాయలు కూడా అంత రేటు చెప్తున్నారు. సో ఇంకా మనకు తప్పదు కాబట్టి ఎంత రేట్ అయినా సరే మనం కొనుక్కోవాలండి. అదేవిధంగా ఇట్లా అరటి గెలలు, అదే అరటి తోరణాలు, మామిడికాయ ఆకులు అన్నీ తెప్పించేసాను అనమాట. సో ఇంకా దేవుడు నేనేంటంటే మొన్న దేవుడిది తెచ్చుకున్నాను అనమాట, దేవుడి పటాలు పెట్టుకోవడానికి. సో నేను ఇంకా ఏంటంటే ఎక్కువ పటాలు అయితే తీసుకురాలేదండి. జస్ట్ మేము మొన్న వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కూడా పెట్టాను కదా నేను వీడియో. సో వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని మాత్రమే తీసుకొచ్చాను అనమాట. అమ్మవారే ఉన్నారు. ఇంకా దేవుడి పటాలు కూడా నేనేం తెచ్చుకోలేదండి, తెచ్చుకోవాలి. కాకపోతే ఏంటి అంటే మనకు ఇప్పుడు నాకు అంటే అంత టైం సరిపోలేదన్నమాట దేవుడి పటాలు తెచ్చుకోవడానికి కూడా. ఏంటి అంటే మా చిన్న పాపకి దేవుళ్ళు పిచ్చి అనమాట బాగా. తనకి పూజలు చేయాలి, ఇట్లా పసుపు కుంకాలు పెట్టాలి అని బాగా పిచ్చి అనమాట. అందుకని మమ్మీ దేవుడి పటాలు తీసుకునే దానికి నేను కూడా వస్తాను, మన ఇద్దరం వెళ్ళే తెచ్చుకుందాము అని చెప్పాను అనింది. ఇంకా పాప లేదు కాబట్టి సో తను అక్క వంటకాడ ఉంది కాబట్టి ఇంకా నేను దేవుడి పటాలు కూడా తెచ్చుకోలేదు. ఇంకా పాప వచ్చినప్పుడు మేము వెళ్ళి దేవుడి పటాలు అయితే తెచ్చుకుందాం అని చెప్పి అనేసి నేను ఇంకా లక్ష్మీదేవి పటం వరకే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. అది కూడా చాలా సింపుల్గా అండి, ఓ హడావిడి లేకుండా చాలా సింపుల్గా అయితే నేను దసరా పండుగ అయితే చేసుకుంటున్నాను మా ఇంట్లో అన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఎవరు లేరు, చూస్తున్నారు కదా ఇల్లు కూడా చాలా ఖాళీగా ఉంది.
సో నా ఉన్నంతలో నా స్తోమతలో ఏంటి అంటే లేచి నిద్ర లేచి తలస్నానం చేసుకొని ఇల్లులు అవన్నీ శుభ్రం చేసుకొని ఇంకా తులసి తులసి కోటకి ఇట్లా బొట్లు కుంకుమ అవన్నీ పెట్టుకొని ఇట్లా ఏదో సింపుల్గా చేసుకుంటున్నానండి. మనకు గుడిసిల్లు అయినా సరే మన ఇల్లు మనం ఏంటి అంటే పెద్ద రాజభవనం లాగా మనం శుభ్రంగా నీట్గా అలా చేసుకొని అలా చూసుకుంటాం అనమాట. మనం ఉన్నంతలోనే పోవాలండి. మనకు గొప్ప గొప్ప ఆశలు కోరికలు అంటూ ఏమీ లేదు. ఉన్నటికి మనకు తినడానికి తిండి, ఉన్ననాటికి ఇల్లు ఉంటే చాలన్నమాట. అప్పులు గిప్పులు ఏమి లేకుండా ఉంటే అయ్యే మనశ్శాంతిగా ప్రశాంతంగా పడుకుంటాం అనమాట. సో ఇంకేంటి అంటే నేను దాల్బంద్రాలకి బొట్లు అవి పెట్టేసిన తర్వాత నిమ్మకాయలు అయితే తెప్పించాను. నిమ్మకాయలు కూడా ఏంటంటే కొంచెం దిష్టికి అట్లా ఈ గుమ్మాలకైతే పెడదాము గుమ్మాల దగ్గర అని చెప్పనేసి నేను ఒక మూడు మూడు నిమ్మకాయలు అయితే తెప్పించాను. ఇలా కట్ చేసి ఏంటి అంటే మొత్తల దగ్గర అంతా ఇట్లా గుమ్మాలకైతే పెట్టాను అనమాట. తర్వాత ఇంకా మామిడికాయలు ఏంటి అంటే మామిడికాయ ఆకులు ఏంటి అంటే నేను దండలాగా చేయలేదండి, జస్ట్ ఇలా పెట్టేస్తున్నాను అనమాట బయట. అదేవిధంగా ఇవి అరటికాయ తోరణాలు కూడా మామూలుగా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఉంటే అసలు నిజంగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అసలు పూజలు అవి చేయాలంటే చాలా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్ కూడా. కాకపోతే ఇంకేంటి అంటే పిల్లలు లేరు కాబట్టి ఇంక నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను. నిజంగా అండి ఏదైనా సరే ఇంట్లో అందరూ ఉండి చేసుకోవడం వేరు, మనం ఒంటరిగా చేసుకోవడం వేరన్నమాట వేరు. అందరూ ఉండి చేసుకున్నప్పుడు ఆ ఫీలే వేరండి. నిజంగా మన కుటుంబంతో మనం కలిసి చేసుకుంటుంటే ఆనందమే వేరన్నమాట. ఇంకా మనకు అదే కోట్ల ఆస్తి, ఇంకేమీ ఉండదు. సో కాకపోతే ఇంకా మనకు తప్పదు, ఈ సంవత్సరం పిల్లలు లేరు కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయినా మన దగ్గర ఉంటారు కాబట్టి హ్యాపీగా అందరం కలిసి చేసుకోవచ్చు అని చెప్పని నేనైతే ఏం ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే అక్క వాళ్ళు కూడా చేసుకుంటారు కాబట్టి అక్కడైనా వాళ్ళు ఎక్కడైనా దేవుడు దేవుడే కాబట్టి ఇంకా అక్కడైనా చేసుకుంటారులే అని చెప్పని నేను లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇట్లా గుమ్మానికైతే నేను పెట్టేశానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే నిజంగా అండి. తర్వాత ఇంకా కొబ్బరికాయ దేవుడికి ఏంటంటే నేను పలహారాలు అసలు ఏం చేయలేదు, చెప్పాను కదండి పిల్లలు ఎవరు లేరని చెప్పనేసి ఇంకా నేను ఏం పలహారాలు ఏం చేయలేదన్నమాట. జస్ట్ ఇలా కొబ్బరికాయ తెచ్చేసి కర్పూరము కడ్డీలు అదేవిధంగా రెండు అరటిపండ్లు అయితే తీసుకొచ్చి పెడుతున్నాను. సో ఇంకా చెట్టుకైతే ఫుల్గా పువ్వులు అయితే పూసేసాయి అనమాట, మందారం పువ్వులు. నిజంగా అండి మనం ఎన్ని పువ్వులు పెట్టినా సరే ఒక్క మందారం పువ్వు దేవుడికి పెట్టామంటే అంత అదృష్టం ఇంకేముండదు అనమాట. ఎందుకంటే మందారం పువ్వులు చాలా మంచిదండి దేవుడికైతే. అసలు మందారం పువ్వులతోనే పూజ చేయాలంటారు. అసలు చెట్టు నిండా అయితే ఫుల్గా కాసేసాయండి. అసలు ఇట్లా ఎంత ముద్దుగా ఉంటే చెట్టు అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది అయితే. నిజంగా అండి ఫ్రెష్ పువ్వులతో నేనైతే దేవుడికైతే పూజ చేస్తున్నాను. ఇలా కోసానండి చూడండి ముద్దరం పూలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. సో నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇంకా సరే ఇంకా పూజ అయితే పూజకైతే ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా వినాయకుడి బొమ్మ కూడా పెట్టలేదండి. ఎందుకంటే మనకు స్టార్టింగ్ మనము ఏ పూజ చేసినా అండి ఫస్ట్ మనము వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మనం ఏ దేవుడికైనా పూజ చేయాలంటారు. మీరు గమనించండి, ఏదైనా గుళ్ళకి వెళ్ళినా సరే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాతే ఏ దేవుడికైనా మనము పూజ చేస్తారన్నమాట. ఇంకా వినాయకుడు కూడా లేరు కాబట్టి నేను పసుపు ముద్ద అట్లా వినాయకుడు లాగా చేసి తమలపాకుల పైన పెట్టి నేను ఇట్లా పువ్వులు అయితే పెట్టి ఇట్లా చేస్తున్నాను అనమాట. సో నిజంగా మండి మనకు ఇట్లా చేయాలన్నా కానీ చాలా అదృష్టం అనేది ఉండాలన్నమాట. అది అందరికి కూడా రాదండి. సో ఇట్లా పెడుతున్నాను నేను పువ్వులైతే. ఇంకేముందండి, ఇంకా చేస్తున్నా సరే మనం పని ఇంకా పని చేయాలి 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 చేయాలనే ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా పూజ అంతా నేను అన్ని సర్దేసుకున్న తర్వాత ఇంకా గుమ్మడికాయ గుమ్మడికాయ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే గుమ్మడికాయ కూడా నేను ఇంకా కొయ్యాలి కాబట్టి ఇట్లా బాగా కోసేసి దీని లోపల కొంచెం కుంకుమ అంతా బాగా వేసేసి సో దాన్ని బాగా లోపలికి ఇట్లా గూర్చాలండి. అప్పుడు ఏంటంటే దాంట్లో బాగా ఇంకుతుందన్నమాట రసము అదంతా. ఏంటి అంటే మనకు పగిలేదానికి కూడా బాగా అంటే కొట్టంగానే బాగా వెంటనే పగులుతుందన్నమాట. సో తర్వాత ఇప్పుడు ఏంటి అంటే కుంకుమ అయితే చూడండి వేస్తున్నాను. కుంకుమ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. సో నేను కూడా ఎక్కువే వేసాను అనమాట. ఎందుకంటే కాయ బాగా లోపలికంతా ఎరుపంతా వచ్చేసేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. సో ఇట్లా బాగా చాకుతో ఏంటంటే ఇట్లా బాగా గుచ్చేసుకోవాలండి. చూడండి మనకు వాటర్ కూడా మనకు వచ్చేసింది అనమాట. ఇట్లా గుచ్చుకున్న తర్వాత ఏంటి అంటే కొంచెం దిష్టి కాబట్టి చేంజ్ అండి, అంటే చిల్లర మనకు ఎంత ఉంటే అంత అయితే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫోర్ రూపీసే ఉందని చెప్పని ఫోర్ రూపీసే వేస్తున్నాను అనమాట. సో ఇది వేసిన తర్వాత బాగా ఇట్లా లోపలికైతే బాగా ఇట్లా గుచ్చుకోవాలండి. చూడండి ఇట్లా గుచ్చేసుకొని ఇంకా చాకు అయితే కడిగి పక్కన పెట్టేసుకొని ఇట్లా మళ్ళీ దానికైతే మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము ఇంకా కొట్టేటప్పుడు దాని దాంతోనే అలాగే కాయ కాయగా కొట్టేసేయాలన్నమాట. సో ఏంటి అంటే గుమ్మడికాయ కూడా నేను ఎప్పుడూ కొట్టలేదండి, ఇంతకుముందు అయితే కొట్టాను. తర్వాత ఇది రెండోసారి కొట్టడం అనమాట. కానీ మనం ఏదైనా అలవాటు చేసుకోవాలి. తర్వాత ఏంటంటే పూజ అయితే నేను ఇట్లా ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను ఫైనల్గా అయితే. తర్వాత ఇంకా గుమ్మడికాయ కూడా కొట్టేశానండి. యాక్చువల్గా అయితే గుమ్మడికాయ కొట్టేది కూడా వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఇంటి దగ్గర ఎవరు లేరండి, ఎవరి దగ్గరైనా వీడియో తీపించుకుందామన్నా కూడా లేదు. సో ఇంకా అచ్చులు అయితే ఇట్లా వేసేసాను అనమాట గుమ్మడికాయ కొట్టి. సో నిజంగా ఫైనల్గా మా ఇంట్లో దసరా పండుగ అయితే అయిపోయిందనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే పిల్లలు లేరు నా దగ్గర అని కొంచెం ఫీల్ అయ్యాను అంతేను. ఇంకా తర్వాత అయితే ఇంకా హడావిడిగా ఆఫీస్కి అయితే బయలుదేరేసాను. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఊరికి వెళ్ళాలన్నమాట పిల్లల్ని తీసుకొని. సో ఆటోలో అయితే వెళ్తున్నాను. చూడండి మనకు అర్థమైపోతుంది కదా అసలు ఎంత హడావిడిగా ఉంటుందంటే ఇంటి దగ్గర లేచి పని చేసుకుని పూజ చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వచ్చి అక్కడ పూజ చేసి వెళ్ళాలంటే ఎంత అసలు నిజంగా అండి బాడీ మొత్తం అలసిపోతుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే పండగ పూట కొంచెం యాక్టివ్గా ఉండాలి కాబట్టి మనం చేసుకుంటాము. సో ఆఫీస్లో కూడా పూజ అయితే అయిపోయింది. ఇంకా గుమ్మడికాయ కొట్టడమే అనమాట. ఇంకా గుమ్మడికాయ కూడా అబ్బాయి కొడుతున్నాడు.
సో ఏంటంటే దీపం ఇట్లా వెలిగించి బాగా దిష్టి తీసి కొట్టాలన్నమాట. అప్పుడే కొన్ని మనకు హిందువులు అంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదండి, చాలా సెంటిమెంటు డైలాగులు అయితే మనం అన్నీ పాటించేస్తాం అన్నమాట. సో ఫైనల్గా అయితే ఆఫీస్ దగ్గర దిష్టికాయ కూడా కొట్టేస్తున్నారు. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కూడా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టేసేయండి. సో చూడండి, ఇంకా గుమ్మడికాయ అయితే కొడుతున్నారన్నమాట. నా వీడియోస్ అన్నీ చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇంకా కూడా నేను మంచి మంచి కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త వ్లాగ్స్తో కూడా మీ ముందుకు వస్తానండి నేను. సో లాస్ట్ అండి, ఇట్లా కొడుతున్నారనమాట. చాలా పెద్ద గుమ్మడికాయ అండి ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చింది. కానీ ఫస్ట్ కొట్టినప్పుడు ఏంటి అంటే అది పగలలేదన్నమాట. మళ్ళీ రెండోసారి అయితే కొడుతున్నారు, మళ్ళీ రెండోసారికి అయితే పగిలింది. చూడండి, చాలా పెద్ద గుమ్మడికాయ అయితే తెచ్చారు. సో అదండి, ఇంకా దసరా పండుగ అయితే అయిపోయిందండి. మీరు కూడా దసరా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ అయితే చేసేసేయండి. అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. So thanks for watching. Bye bye, love you all.